Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలందరికీ వందనాలు. ఈ దినమంతయు దేవుడు తన సన్నిధిని మనకు తోడుగా ఉంచునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట లేవియకాండం ఇరవై ఆరవ అధ్యాయము పదకొండవ వాక్యాన్ని చదువుకుందాము.
నా మందిరమును మీ మధ్య ఉంచెదను.
ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నారు, నా మందిరమును మీ మధ్య ఉంచెదను. ఆకాశమందు నివసిస్తున్న దేవుడు పరలోకమందు వేలాది కోట్ల దేవదూతల చేత పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని గాన ప్రతిగానములు చేయబడుతున్న దేవుడు ఆ సింహాసనము విడిచి మన మధ్యలో ఆయన మందిరాన్ని స్థాపించి ఆ మందిరములో ఆయన నివాసము చేయాలని కోరుకొని ఉన్నాడు. అందుకనే ప్రభు ఏమంటారంటే, నేను మీ మధ్యలో నివసించినట్లు నాకొక ప్రత్యక్ష గుడారము నిర్మింపవలెను అని ఆనాడు మోషేతో ప్రభు చెప్తారు. దేవుడు మన మధ్యలో మందిరాన్ని ఎందుకు ఉంచుతాను అని చెప్తున్నారంటే, ఆ మందిరములో ఆయన నివసించుటకు, ఆ మందిరంలోనికి ఆయన దిగివచ్చి మనం ఏ రీతిగా బ్రతకాలి, మనం ఏ రీతిగా నడుచుకోవాలి అనేది ఆయన తెలియపరుస్తారు. మన మధ్యలో మందిరం ఉండినప్పుడు ఆ మందిరములో దేవుని వాక్కులు ఉంటాయి. ఆ జీవం కలిగిన దేవుడే సజీవమైన దేవుని వాక్యం. ఆ వాక్యము మన బ్రతుకులను వెలిగిస్తుంది. ఆ వాక్యము మన బ్రతుకులను సరిచేస్తుంది. ఆ వాక్యము పడిపోయిన జీవితాలను నిలబెట్టి సమాజములో విలువ కలిగిన వ్యక్తులుగా చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, పూర్వకాలమందు పాత నిబంధనలో ఇశ్రాయేలీయుల మధ్యలో ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు నిర్మించమన్నారు. ఆ ప్రత్యక్ష గుడారంలోనికి దేవుడు దిగివచ్చి ప్రజలతో చెప్పవలసిన విషయాలు దైవజనుడైన మోషేకు తెలియపరిచారు. మోషే గారు ఆ విషయాలను ప్రజలకు తెలియపరిచారు. ప్రజలు ఆ రీతిగా దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా నడిపించబడి వారి జీవితాలను దీవెనకరంగా మార్చుకొని ఉన్నారు. ఈ దినాల్లో దేవుని మందిరము మన ప్రాంతంలో ఉంది. ఆ మందిరములో వాక్యమైన దేవుడు ఉన్నారు. ఆ వాక్యమైన యేసయ్య మనతో మాట్లాడినప్పుడు మన బ్రతుకులు దీవెనకరంగా మారుతూ ఉన్నాయి, ఆశీర్వాదకరంగా మారుతూ ఉన్నాయి. అంతేకాదండి, దేవుని మందిరము మన మధ్యలో ఉన్నప్పుడు శత్రు సమూహము మనకి హాని చేయడు. దేవుని మందిరం మన మధ్యలో ఉన్నది అంటే దేవుడు మనతో ఉన్నారు. ఆయన మనతో ఉంటే కొదువ కొరత ఏమీ ఉండదు.
కనుక దేవుని బిడ్డలారా, నా మందిరమును మీ మధ్య ఉంచెదను అంటే ఆయనే మనతో ఉండాలని కోరుకుంటున్నాడు. దేవుడు తన సన్నిధిని, తన మందిరాన్ని మన మధ్యలో ఉంచుటకు కారణం, మనము దేవుని మందిరంకి వెళ్ళి దేవునితో మాట్లాడుటకు అవకాశం అనుకుంటుంది. దేవుని మందిరంలోనికి మనం వెళ్ళి ఆత్మీయముగా మనం బలపరచబడవచ్చును. దేవుని మందిరంలోకి మనం వెళ్ళి ఆయన మనసారా స్తుతించి ఆరాధించే ధన్యత మనకు కలుగుతుంది. అందుకని ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న మనమందరం కూడా దేవుడు మనకు అనుగ్రహించిన మందిరములో నివాసము చేద్దాము. ఆయన మందిరాన్ని మనకు అనుగ్రహించిన ఆ భాగ్యాన్ని మన బ్రతుకు దినములన్నిట వినియోగించుకొని జీవించుదుముగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, జీవాధిపతి, మీకు స్తోత్రాలనైనా. ఈ పునరుద్ధాన దినాన ఈ జీవం కలిగిన మాటలు వినుటకు సహాయం చేసి ఉన్నారు. నా మందిరాన్ని మీ మధ్య ఉంచెదను అని చెప్పి ఉన్నారు. ఆ మందిరంలో మీరు నివసించి మేము ఏ రీతిగా బ్రతకాలో మీరు బోధించి మా జీవితాలను దీవెనకరంగా ఉంచుతూ ఉన్నారు. అందుకే స్తోత్రం. మా సుఖ దుఃఖముల యందును మాకు నెమ్మది కలిగించుటకు, జయమిచ్చుటకు మాతో ఉంటున్నారు. అందుకే స్తోత్రం. ఈ దినమంతా కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచి మహిమను పొందమని, మీ సన్నిధిలో ఉన్న సంతోషం, ఆనందం మాకు అనుగ్రహించి కృప చూపమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.